అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇది మనకి ఏలూరు శాంతినగర్ పరిధిలో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. సో అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే 1090 SFT with common ఏరియాతో మనకి అందుబాటులో ఉంది. 5th floor అనమాట. సో UDS మనకి 46 గజాల వరకు వస్తుందండి. ఓకే, సో ఇది ఎంట్రన్స్ హాల్ అండి. ఎంట్రన్స్ హాలు, బెడ్రూమ్స్ అన్నీ కూడా సెపరేట్గా ఉంటాయి. రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ అనమాట, ఆపోజిట్లో కిడ్స్ బెడ్రూమ్ ఉంటుంది. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. కొత్తగా ఎవరైతే మరి ఛానల్ విజిట్ అయ్యారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇటువంటి వీడియోస్ ఇంకా తీసుకొచ్చి మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే నేను చేస్తానండి. ఓకే, తక్కువ బడ్జెట్లో తీసుకొస్తాను, ఎక్కువ బడ్జెట్లో తీసుకొస్తాను. సో మీకు అనుకూలంగా మీకు ఏవైతే ప్రాపర్టీస్ నచ్చుతాయో అవి మీరు యాడ్ నెంబర్ బట్టి సెలెక్ట్ చేసుకుని నాకు చెప్తే కనుక నేను ఆ ప్రాపర్టీస్ మీకు చూపిస్తానండి. ఓకే, సో మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తానండి. ఇది master bedroom. Okay, so 6 and 6 మంచం పడుతుంది. చుట్టూరు కూడా స్పేస్ అయితే ఉంటుందండి. దీనికి అటాచబుల్ బాత్రూమ్ ఉంది, అదేవిధంగా అటాచబుల్ బాల్కనీ కూడా ఉందండి. ఓకే, సో ఇది నైరుతిలో ఉంటుందండి. సో అదేవిధంగా ఇది మనకి నార్త్ వాల్కి అల్మార్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. వెంటిలేషన్ కూడా ఇక్కడ విండో కూడా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా బాల్కనీ కూడా మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉందండి. ఓకే, సో ఇందులో ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్కే కాకుండా కిడ్స్ బెడ్రూమ్ కూడా బాల్కనీ ఉంది, అదేవిధంగా హాల్కి కూడా బాల్కనీ ఉందండి. ఓకే, సో అవి కూడా నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. దీనికి చూసుకుంటే వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూము. సో హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ కనెక్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా మరి గీజర్ పోర్ట్స్ ఉన్నాయి. సో అపార్ట్మెంట్ అయితే 9 years అవుతుందండి. సో కానీ చాలా తక్కువ రేట్లో ఇచ్చేస్తున్నారు. వాళ్ళకి ప్రజెంట్ అమౌంట్ అయితే చాలా బాగా నీడ్ ఉంది. సో తక్కువలో ఇచ్చేస్తున్నారు. సో ఆ ఏరియాలో ఎంత తక్కువలో ఇచ్చినటువంటి ఫ్లాట్ ఎక్కడా లేదండి. ఓకే, సో ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. మీకు ఆల్మోస్ట్ 6 and 6 మంచం పడుతుందండి. అంటే కొలతలు ఇంచుమించుగా 10 by 10 అలా ఉంటుందన్నమాట. ఓకే, సో అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్కి కూడా బాల్కనీ ఉందని చెప్పాను కదండి. ఇదిగోండి కిడ్స్ బెడ్రూమ్ కూడా బాల్కనీ ఉందన్నమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు.
ఈ అపార్ట్మెంట్ మొత్తం 20 ఫ్లాట్స్ అండి. ఓకే, సో ఒక్కో ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉన్నాయి. ఓకేనండి. సో ఇది కిడ్స్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచబుల్ బాత్రూమ్ అనమాట. ఇది ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో మాస్టర్ బెడ్రూమ్కి వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూము, ఇది వచ్చేసేసి ఇండియన్ స్టైల్లో ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. ఓకే, సో ఇది మరి శాంతినగర్ ఏరియాలో ఉందండి. మరి 1090 SFT with common ఏరియాతో ఉంది, 5th floor అనమాట. మీరు కనుక ఫ్యామిలీతో విజిట్ అయితే కనుక నేను చూపిస్తానండి. ఫ్యామిలీతోనే దయచేసి రండి, ఎందుకంటే ఒకరు వచ్చి ఇద్దరు వచ్చి కాదండి. ఎవరైతే డెసిషన్ మేకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా రండి. ఫ్యామిలీలో మెయిన్ మెంబర్ రండి. ఓకేనండి. మీరు వస్తే కనుక మీకు మంచి రేటుకి అయితే ప్రాపర్టీ అయితే అందించగలుగుతానండి. ఓకే, సో ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంది. సో ప్రాపర్టీని అయితే వదులుకోవద్దండి. మంచి ప్రాపర్టీ, చాలా అంటే చాలా బాగుంది, చాలా తక్కువ రేట్లో వస్తుందండి. ఓకే, మీరు ఇంచుమించుగా ఆ ఏరియాలో ఉన్నటువంటి ల్యాండ్ కాస్ట్కి ఫ్లాట్ తీసుకుంటున్నారు. సో పూర్తి వివరాలకు సంప్రదించండి. Thank you.